నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుడు ఏం సెలవిస్తున్నాడు ఇప్పుడు మనందరికీ ఏం చెప్తున్నాడంటే, ఆయన సన్నిధిలో ఏముంటుందంట? సంపూర్ణ సంతోషం కలదంట. అంటే సంతోషంలో కూడా సంపూర్ణం, ఇంకా పూర్తిగా సమస్తము ఎక్కడ దొరుకుతుందంట? ఆయన సన్నిధిలోనే దొరుకుతుందంట. ఆయనతో కొంచెంసేపు గడిపితే నీ మనసు చాలా సంతోషమైపోతుంది. ఆయనతో మనం నిలబడితే నీ మనసు చాలా ఆనందంతో అయిపోతుంది అన్నమాట. అందుకని ఎక్కడ ఉందంట ఆ సంతోషం? ఎక్కడ దొరుకుతుందంట? ఆయన సన్నిధి. అంటే చర్చ ఒకటే కాదు, చర్చిలోనే కాదు, మనస్ఫూర్తిగా ఇది ఎప్పుడు అయితే నువ్వు ఎక్కడైతే ఆరాధిస్తావో అక్కడ ఆయన సన్నిధి ఉన్నట్టే. అక్కడ అంటాడు అబ్రహాము ఏమని అడుగుతాడు? ఇద్దరున్నా రక్షిస్తావా, ఒక్కరున్నా రక్షిస్తావా, 50 మంది ఉన్నా రక్షిస్తావా అంటే రక్షిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు కదా. అలాగే నువ్వు ఒక్కరిదానివే కూర్చుని ఆరాధన చేస్తే దేవుడు మిమ్మల్ని సంతోషపెడతాడు. అర్థమైందా? ఒక 10 మంది అవసరం లేదు, ఒక 20 మంది అవసరం లేదు, ఒక 100 మంది అవసరం లేదు, ఒక 1000 మంది కూడా అవసరం లేదు. నువ్వు ఒక్కరిదానివే, నువ్వు ఒక్కడవే కూర్చుని దేవుణ్ణి యథార్థంగా స్తుతిస్తే ఖచ్చితంగా నీ హృదయంలో సంతోషం పుడుతుంది. అందుకని అంటున్నాడు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు. ఈ మాటలు ఎవరు చెప్తున్నాడంటే దావీదు చెప్తున్నాడు. జీవితంలో నేను సంతోషం పొందాలంటే నేను ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎలా బ్రతికితే నాకు సంపూర్ణ సంతోషం దొరుకుతుంది అంటే ఆయన అంటున్నాడు, నువ్వు నా సన్నిధిలో ఉంటే నీకు సంపూర్ణ సంతోషం ఉంటుంది. యెహోవాను బట్టి సంతోషించుము. మీరు ఏదైనా సంతోషం కలుగుతుందంటే అది దేవుని బట్టే సంతోషం కలగాలి. ఎందుకంటే నా దేవుడు సమస్తము చేయగలడు, ఆయన మొత్తం మార్చగలడు, నా స్థితి మార్చగలడు, నా పరిస్థితి మార్చగలడు, నా బాధను మార్చగలడు, నా దుఃఖాన్ని మార్చగలడు, నా సమస్తం యావత్తు అంతా మార్చగలడు. అంత శక్తివంతుడు నీ దగ్గర ఉన్నప్పుడు ఎవరిని బట్టి సంతోషించాలి? యెహోవాను బట్టే సంతోషించాలి. ఇంకేమన్నాడు? ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును. అంటే నీ కోరికలు తీర్చును. అంటే ఎలాంటి కోరికలండి? మంచి కోరికలు దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు. నువ్వు ఎదుటి వారి కోసం ప్రార్థన చేస్తే నీ కోరిక తీరుస్తాడు. వారు బాగుండాలని కోరుకుంటే నీ కోరిక తీరుస్తాడు. మన గురించి కాకుండా ఎదుటి వారి గురించి ఎక్కువ కోరుకుంటే మన వాంఛలు తీరుస్తాడు ఆయన. తెలుసా? ఎప్పుడైనా మీరు అనుభవించారా? ఎవరికో ఒంట్లో బాగాలేనప్పుడు వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి స్వస్థత వచ్చింది, నీకు కూడా వస్తుంది. ఎవరో అప్పుల కోసం నువ్వు ప్రార్థన చేసినప్పుడు వారు అప్పులు తీరుతాయి, నీ అప్పులు కూడా తీరుతాయి. అందుకని హృదయ వాంఛలు తీరుతాయి. ఎలాంటి హృదయ వాంఛలు ఉంటాయి మనకి? బంగ్లాలు కట్టాలి, బిల్డింగ్లు కట్టాలి, ఈ కాదండి. నీ మార్గములు యెహోవాకు అప్పగించము. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో, ఎలా బ్రతకాలనుకుంటున్నావో, ఎలా ఉండాలనుకుంటున్నావో నీ చేతిలోకి తీసుకోకు.
నీ చేతిలోకి అస్సలు తీసుకోకు, ఆయన చేతిలోకి అప్పచెప్పమన్నాడు. నీ జీవితం బాగుండాలన్నా నీ జీవితం యావత్తు తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టు. ఎందుకంటే ఆయనకన్నా తెలివైనవాడు ఇంకెవ్వరు లేరు భూమి మీద. సర్వజ్ఞాని, ఆయనకి తెలిసింది తెలియదు అంటూ ఏమీ లేదు. అలాంటి వ్యక్తి చేతిలో నువ్వు పెడితే నీ జీవితం ఎలా మారుస్తాడు? మంచిగా మారుస్తాడు. అలాంటి జీవితం మనం తీసుకెళ్ళి పెట్టాలి. ఇప్పుడు నిజం చెప్పండి, మన చేతులారా మనం చేసిన పని కన్నా దేవుడు చేసిన కార్యంలో ఆనందం ఉంటుందా? మన చేతులతో చేసుకున్న పని ఆనందంగా ఉంటుందా?